క్యారెక్టర్లెస్ రోగులు కూడా మాట్లాడితే వాటికి సమాధానాలు చెప్పాలా మేము? ఆ రోగులు నాన్ బెయిలబుల్ వారెంట్లు ఉన్న వాళ్ళు మాట్లాడదాం అవన్నీ ఇప్పుడు కాదు.
అతను ఎలా అన్నా కానీ అతను ఎలా అన్నా ఈ ఈ- ఈ స్థలం ఈ స్థలం కబ్జా జరిగింది అన్నాడు.
ఒక రోగ్స్ గురించి నాతో మాట్లాడకండి.
మీ మీరు కబ్జా జరిగిందా లేదు చెప్పండి.
ఆహా, ఎందుకు జరుగుతుందండి? ఏ నోటుకొచ్చింది మాట్లాడతారు
కబ్జా జరగలేదు.
ఎందుకు? నోటుకొచ్చి మాట్లాడతారు ఎందుకు?
అతను అన్నాడండి, మీరు చెప్పుకోవాలి కదా.
ఆడి ఎవడో ఒక చీటర్ మాట్లాడిన దానికి నేను సమాధానం చెప్పాలా?
ఒక లేడీ చెప్తే మీరు ఒక లేడీ చెప్తే మీరు ఖండించారు. అతను ఎవరు వచ్చి మీ స్థలం ఖండిందంటే మీరు చెప్పలేకపోతున్నారు మీరు.
Okay okay non bailable warrant ఉన్నవాడు చీటర్ల గురించి నేను మాట్లాడాలి. ఇది కాక ప్రధానమైన అంశము ఇవాళ పేకాట్ రాయల్. ఒకసారి ఇది ఓపెన్ చేయి. కోటిలింగాల దేవస్థానానికి సంబంధించిన ఫోటో పెట్టు ఫస్ట్, నెక్స్ట్ ఫోటో పెట్టు. అగోండి, జూమ్ చేయమ్మా, నేను చేయనా? కొంచెం కిందకు రా.
కింద
కోటిలింగాల దేవస్థానానికి సంబంధించిన
ఇది
కోటిలింగాల దేవస్థానానికి సంబంధించిన చైర్మన్, మాజీ కార్పొరేటర్, ఈయన పేరు
ఓకే. కొయ్యల
కొయ్యల రమణ.
కొయ్యాల రమణ.
రమణ, కొయ్యల రమణ
ఇగోండి, కొయ్యల రమణ అనే వ్యక్తి పేకాట ఆడిస్తా ఉన్నాడు.
నలభై ఐదో వార్డు ఇన్ఛార్జ్,
నలభై ఐదో వార్డు మాజీ కార్పొరేటర్,
మాజీ కార్పొరేటర్ ఇన్ఛార్జ్.
గుడి చైర్మన్.
ఈయన కొయ్యల రమణ, కొయ్యల రమణ కొయ్యల రమణ పేకాట ఆడుతా ఉన్నారు.
కొయ్యల రమణ అండి సార్, కొయ్యల రమణ అండి. నలభై ఐదో వార్డు సార్.
ఈయన కోటిలింగాల దేవస్థానానికి చైర్మన్. ఇవాళ కోటిలింగాల దేవస్థానం అంటే రాజమండ్రి ప్రజలందరికీ తెలుసు. ఒకసారి ఆంధ్రప్రదేశ్లో ఉన్న హిందువులకి, భారతదేశంలో ఉన్న హిందువులకి, ఈ బీజేపీ పార్టీ వాళ్ళకి కూడా చెప్తా ఉన్నా, కోటిలింగాల దేవస్థానం అంటే దక్షిణ కాశీ. ఏమండి, దక్షిణ కాశీ సాక్షాత్తు పరమశివుడు వచ్చి కోటి లింగాలు ప్రతిష్ఠ చేశారనే ఒక నానుడు ఉంది. అలాంటి పవిత్రమైన దేవాలయానికి ఈ ప్రబుద్ధుణ్ణి చైర్మన్ కింద వేశారు. ఈయన చేసే కార్యక్రమాలు ఏంటండి? పేకాట క్లబ్బులు నడుపుతాం. ఏమనాలి ఈ తెలుగుదేశం పార్టీని? ఎంత బరి తెగించి. ఇది ఎమ్మెల్యేకి తెలీదండి? ఎమ్మెల్యేకి మామూలు వెళ్ళట్లేదా? ఈవీఎం ఎమ్మెల్యేకి ఈవీఎం ఎమ్మెల్యే కనుసన్నల్లో జరగకపోతే ఈ వ్యక్తి ఇంత ధైర్యం చేసి రాజమండ్రి సిటీలో పేకాట క్లబ్బులు నడుపుతాడా అని అడుగుతా ఉన్నా. ఇది కాక ఇదిగోండి, ఈ వ్యక్తి రాష్ట్ర ముఖ్యమంత్రి Chandrababu Naidu గారితో ఫోటో తీపించిన కార్యక్రమం. రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ పేకాట క్లబ్బులు నడిపే కోట్లింగాల చైర్మన్. చెప్పుకోవడానికి సిగ్గు అనిపిస్తా ఉంది.
ఈవీఎం ఎమ్మెల్యే, ఈ చైర్మన్, ప్యాకాట్ క్లబ్లు నడిపే చైర్మన్. ఈ రకమైన పరిస్థితులు
అది వీడియో ప్లే
రాజమండ్రి నగరంలో ఉందేనంటే పరిస్థితులు ఏ రకంగా ఉన్నాయో ఒక్కసారి చూడండి.
వీడియో ప్లే
చైర్మన్ అయ్యాకండి అవ్వకముందండి.
చైర్మన్ అయ్యాకే
రీసెంట్ రీసెంట్గా
చైర్మన్ అయ్యాక
అవ్వకముందరే
రీసెంట్గా
రీసెంట్గా అండి. ఆ,
పొద్దున్న మాట్లాడతారు
రీసెంట్.
అయ్యి
వాళ్ళు ఏమన్నా అంటారు, ఇంకా అది అది కూడా తయారు చేశారంటారు.
అక్కర్లేదు, ఏ అంటారు మళ్ళీ వాళ్ళే.
ఏందబ్బా నీ సెల్ రొటేట్లో ఉందా?
వీడియో తీసినప్పుడు.
వీడియో ఫోన్లో బాగానే ఉంది, ఫోన్ లేదు.
సార్ ఎలా వచ్చింది?
మీకు వీడియోలు పంపిస్తాను, నా సోషల్ మీడియాలో వస్తాయి. ఏవో ఇదా బాబు ఇక్కడ చూడండి.
అది కూడా రొటేట్ అవుతుంది.
సెలవు తీరేమో అలా వచ్చింది.
మరి స్టింగ్ ఆపరేషన్ అంటే
స్ట్రింగ్ మరి స్ట్రింగ్.
అంటే ఈ రకమైన పరిస్థితులు రాజమండ్రిలో పేకాట అడ్డా నడుస్తూ ఉంది. ఇది ఎమ్మెల్యేకి నాకు తెలిసి రోజువారీ మామూలు ఉంటుంది, ఈవీఎం ఎమ్మెల్యేకి.